నమస్కారం. ఈరోజు మనం యువత అంటే మీలాంటి పిల్లలు పెద్దయ్యాక జీవితంలో గొప్పగా రాణించడానికి, సంతోషంగా ఉండటానికి కొన్ని ముఖ్యమైన దారులు, ఆ, మంచి పద్ధతుల గురించి తెలుసుకుందాం.
అవును.
ఈ విషయాలన్నీ గాయత్రీ పరివార వారు రాసిన మంచి పుస్తకాల నుండి తీసుకున్నవి.
అవునండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయాలు పిల్లలు తమ జీవితాన్ని సరైన దారిలో నడిపించుకుని అనుకున్నది సాధించడానికి చాలా చాలా ఉపయోగపడతాయి.
అవును,
ఇవి ఎంతోమంది పెద్దల అనుభవంతో చాలా ఆలోచించి చెప్పిన మాటలు.
నిజమే గదా. అందరూ జీవితంలో బాగా ఉండాలని, సంతోషంగా, విజయవంతంగా బతకాలని అనుకుంటారు.
అవునవును.
కాని ఊరికే అనుకుంటే సరిపోదు, ఏదో మంత్రం వేసినట్టు అన్నీ అవే జరిగిపోవు కదా.
సరిగ్గా చెప్పారు. జీవితంలో మనం ఏదైనా మంచి పని చెయ్యాలన్నా, ఏదైనా సాధించాలన్నా కొంచెం కష్టపడాలి.
అవును
దానికి తగిన ప్రయత్నం చెయ్యాలి. అలాగే జీవితంలో విజయం సాధించాలన్నా మనం అంటే కొంచెం కష్టపడాలి, ఇష్టంగా పనిచెయ్యాలి.
అవును, కష్టపడాలి.
మన తలరాత మనమే రాసుకుంటాం అని అంటారు కదా, అది నిజమే.
నిజమే.
కాని ఆ మంచి రాత రాసుకోవాలంటే కొన్ని మంచి పద్ధతులు, అలవాట్లు పాటించాలి మరి.
అయితే ప్రపంచంలో గొప్ప గొప్ప పనులు చేసిన వాళ్ళు పాటించిన కొన్ని ముఖ్యమైన మంచి దారుల గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందామా?
తప్పకుండా.
వాటిని బాగా అర్థం చేసుకుని మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. మొట్టమొదటి ముఖ్యమైన విషయం దృఢ ఇచ్ఛాశక్తి.
ఉమ్. ఆ ఇచ్ఛాశక్తి.
అంటే ఏదైనా చెయ్యాలి, సాధించాలి అని మనసులో బలంగా అనుకోవటం. విజయానికి ఇదే మొదటి మెట్టు అంటున్నారు. దీని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
తప్పకుండా. చూడండి, ఒక నది ఉంటుంది కదా, అది ఎక్కడో కొండల్లో పుట్టి సముద్రంలో కలవాలని బలంగా అనుకుంటుంది.
ఉంటుంది. అవును,
దారిలో ఎన్ని కొండలు రాళ్లు అడ్డు వచ్చినా ఎలాగోలా తన దారిని చేసుకుని ముందుకు పోతూనే ఉంటుంది. చివరికి సముద్రంలో కలుస్తుంది.
నిజమే.
అలాగే ఎవరికైతే ఏదైనా సాధించాలి అనే బలమైన గట్టి కోరిక మనసులో ఉంటుందో వాళ్ళు కూడా విజయం సాధించడానికి తమ దారిని తప్పకుండా కనుక్కుంటారు.
హ్మ్.
దారిలో ఎన్ని కష్టాలొచ్చినా వాటిని దాటుకుంటూ ముందుకు సాగిపోతారు.
అంటే మనం ఏ పని చేయాలన్నా ఒంట్లో బలం కావాలి.
కావాలి.
కానీ అన్నిటికంటే ముఖ్యమైన బలం మన మనసులో పుట్టే ఆ గట్టి కోరికనమాట.
ఖచ్చితంగా.
ఆ కోరికే మనల్ని నడిపిస్తుందా?
అవును. మనసులో ఒక కోరిక పుట్టినప్పుడే దాన్ని ఎలాగైనా సాధించాలి అనే ఉత్సాహం, ఆసక్తి కలుగుతాయి.
ఓహో.
ఆ ఆసక్తితోనే మనం పని చేయడానికి ఇష్టపడతాం. కాబట్టి మనం సాధించే విజయాలన్నీ మొదట మన మనసులో పుట్టే ఆ గట్టి కోరిక మీదనే ఆధారపడి ఉంటాయి.
కొన్నిసార్లు మనం కథల్లో వింటాం, లేదా నిజంగా కూడా చూస్తాం.
ఒక పేదింట్లో పుట్టిన అబ్బాయి బాగా కష్టపడి చదివి పెద్ద ఉద్యోగం సంపాదించాడని.
అవును.
లేదా ఒక చిన్న పల్లెటూరు అమ్మాయి ఎన్నో కష్టాలు పడి డాక్టర్ అయిందని.
నిజమే.
వీటన్నిటి వెనక ఉన్న అసలు శక్తి వాళ్ల మనసులోని ఆ బలమైన కోరికే. నేను ఇది అవ్వాలి అని గట్టిగా అనుకోవడమే.
నిజమే. ఉదాహరణకు మన దేశానికి స్వాతంత్ర్యం కావాలని మహాత్మాగాంధీగారు ఎంత బలంగా కోరుకున్నారో, దానికోసం ఎంత ప్రయత్నించారో మనకు తెలుసు.
అవును.
అలాగే నెపోలియన్ అనే ఒక రాజుండేవాడు.
నెపోలియన్.
ఆయన కేవలం పదిహేను ఏళ్ల వయసులోనే పక్కదేశాన్ని యుద్ధంలో గెలిచాడంటే అతని మనసులో గెలవాలనే కోరిక ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
అబ్బో, పదిహేనేళ్లకేనా?
అవును, వీళ్ళంతా తమ బలమైన ఇచ్ఛాశక్తితోనే గొప్ప పనులు చేశారు.
అయితే కేవలం కోరిక ఉంటే సరిపోదు, దాన్ని దృఢ సంకల్పంగా మార్చుకోవాలి అంటున్నారు.
అవును.
అంటే ఏమిటి? ఇందాక చెప్పిన ఇచ్ఛాశక్తికి ఈ దృఢ సంకల్పానికి తేడా ఏంటి? రెండు ఒకటేనా?
ఆ మంచి ప్రశ్న అడిగారు. రెండూ ఒకటి కాదు, కొంచెం తేడా ఉంది.
ఓకే.
ఇచ్ఛాశక్తి అంటే నేనిది చెయ్యాలి లేదా ఇది కావాలి అని మనసులో అనుకోవడం, అది మొదటి మెట్టు.
సరే.
దృఢ సంకల్పమంటే అలా అనుకున్న లక్ష్యాన్ని, ఆ కోరికను నిజం చేసుకోవడానికి మన మనసుతో, తెలివితో, శరీరంతో కష్టపడటానికి సిద్ధంగా ఉండటం.
అంటే యాక్షన్లోకి దిగడం అన్నమాట.
సరిగ్గా. నీటి బుడగలు చూశారా? గాలిలో టప్మని పేలిపోతాయి.
అవును.
అలా మన కోరికలు, లక్ష్యాలు ఈరోజొకటి రేపింకొకటి అని మారిపోకూడదు.
ఉండకూడదు.
ఒక లక్ష్యం పెట్టుకుంటే దాన్ని చేరుకునే వరకు ఓపికగా, పట్టుదలగా ప్రయత్నించడమే దృఢ సంకల్పం.
మరి దృఢ సంకల్పం అంటే ఈ పట్టుదల పెంచుకోవాలంటే ఏం చేయాలి? ఏదైనా తేలికైన దారి ఉందా?
దానికి కూడా కొన్ని మంచి పద్ధతులున్నాయి. పిల్లలు కూడా తేలిగ్గా పాటించవచ్చు.
చెప్పండి.
మొదటిది, మనం చేసే పనిని అమ్మో ఎంత కష్టమో అనుకోకుండా ఒక ఆటలా సరదాగా ఇష్టంగా చెయ్యాలి.
ఆటలాగా.
అవును, దానికి ముందే ఒక ప్లాన్ వేసుకోవాలి. ఇలా చేద్దాం, అలా చేద్దామని. అప్పుడు ఆ పనిమీద మనకు ఇంకా ఇష్టం పెరుగుతుంది.
సరే, మంచి ఆలోచన.
ఖ రెండవది, ఓపిక చాలా ముఖ్యం. మనం అనుకున్నది వెంటనే జరగకపోయినా నిరాశపడకుండా ఓపికతో ప్రయత్నిస్తూనే ఉండాలి.
ఓపిక పట్టాలి.
గా మూడవది, మనం ఏదైనా మంచి పని చేస్తుంటే మధ్యలో కొన్ని ఆటంకాలు, కష్టాలు రావచ్చు.
వస్తాయి కదా.
వాటిని చూసి భయపడకూడదు. ఆ కష్టాలే మనల్ని విజయానికి ఇంకా దగ్గరగా తీసుకెళ్లే మెట్లు అని అనుకోవాలి.
ఓహో, అలా అనుకోవాలా?
అవును, కష్టాలు వస్తేనే కదా మనమింకా బలంగా తయారయ్యేది.
నిజమే.
నాలుగవది, మొదట్లోనే నేను కొండెక్కేస్తా లాంటి పెద్ద పెద్ద పనులు కాకుండా చిన్న చిన్న పనులనుకోవాలి.
ఓకే, చిన్న చిన్నవి.
ఉదాహరణకు, ఈరోజు నేను అస్సలు టీవీ చూడను, అనవసరంగా కబుర్లు చెప్తూ టైం పాడు చెయ్యను, ఎవ్వర్నీ తిట్టను, చెడు మాటలు మాట్లాడను లాంటి చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవాలి. వీటిని పట్టుదలగా రోజంతా పాటించాలి.
ఓహో, అర్థమైంది. ఇలా చిన్న చిన్న మాటలను మనం నిలబెట్టుకుంటే మనకే మనమీద నమ్మకం పెరుగుతుంది.
అవును,
అప్పుడు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకుని వాటిని కూడా సాధించే శక్తి, పట్టుదల మనకు వస్తాయన్నమాట.
సరిగ్గా అదే. లాల్ బహదూర్ శాస్త్రిగారు, మన అబ్దుల్ కలాం గారు లాంటి గొప్పవాళ్లు కూడా ఇలాగే చిన్నప్పట్నుంచి పట్టుదలగా ఉండి అంత గొప్ప పనులు చేశారు కదా. అవును, వాళ్ల జీవితాలే మనకు మంచి పాఠాలు. దృఢ సంకల్పం అంటే గట్టి పట్టుదల ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు.
ఇక తరువాత వచ్చే చాలా ముఖ్యమైన విషయం పరిశ్రమ మరియు పురుషార్థం.
ఆ కష్టపడటం.
అంటే కష్టపడి పని చేయడం, ప్రయత్నం చేయడం. దీని గురించి కొంచెం చెప్పండి.
ఇది చాలా చాలా ముఖ్యం. ఎవరైతే తాము అనుకున్న లక్ష్యం కోసం తమ శరీరాన్ని కష్టపెట్టడానికి, అంటే పనిచేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారో, తమ సమయాన్ని, శక్తిని మంచి పనుల కోసం ఉపయోగిస్తారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు, జీవితంలో సంతోషంగా ఉంటారు.
సరే.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడూ ఉత్సాహంగా చురుకుగా ఉండటమే బ్రతికి ఉండటానికి గుర్తు.
అవును.
అదే సోమరితనంగా బద్ధకంగా ఉండటం అంటే అది దాదాపు చనిపోయినట్లే లెక్క.
అంటే కష్టపడటానికి ఇష్టపడని వాళ్ళు, ఎప్పుడూ బద్ధకంగా ఏ పనీ చేయకుండా ఉండేవాళ్లు నిజానికి బ్రతికున్నా లేనట్లే అనంటున్నారు.
అవును,
ఇది వినడానికి కొంచెం గట్టిగా ఉన్నా ఆలోచించాల్సిన విషయమే.
నిజమే. కష్టపడి పనిచేస్తే మన శరీరం ఆరోగ్యంగా, బలంగా, చురుకుగా ఉంటుంది. మనసు కూడా ఉత్సాహంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇది మనం విజయం వైపు నడవడానికి ఇంకా బలాన్నిస్తుంది. ఊరికే కూర్చుని నాకు అది కావాలి, ఇది కావాలి అని కలలు కంటే ఏదీ రాదు కదా.
రాదు.
మన అందర్లోనూ గొప్ప పనులు చేయడానికి కావలసిన శక్తి దాగి ఉంటుంది.
ఉంటుంది.
కాని ఆ శక్తి మనం కష్టపడితేనే బయటకొస్తుంది, ఇంకా పెరుగుతుంది. విజయమనేది మనం కష్టపడి చిందించే చెమట చుక్కల విలువ అని ఎప్పుడూ మర్చిపోకూడదు.
అంటే గట్టి కోరికుండాలి, పట్టుదలగా కష్టపడాలి.
అవును,
కాని ఇవి రెండూ ఉన్నా కూడా ఒక్కోసారి నేను చేయగలనా అనే అనుమానం వస్తుంది కదా.
వస్తుంది.
అదే ఆత్మవిశ్వాసం లేకపోవడం అంటున్నారు. మరి ఆత్మవిశ్వాసం, ఆత్మనిర్భరత అంటే ఏమిటి? అవి ఎలా పెంచుకోవాలి?
తప్పకుండా చెప్తాను.
ఆత్మవిశ్వాసం అంటే మనమీద మనకు నమ్మకం ఉండటం, నేనిది చెయ్యగలను అని గట్టిగా నమ్మడం.
Okay, self confidence.
అవును. ఆత్మనిర్భరత అంటే ఇతరుల మీద ఆధారపడకుండా మన పనులు మనమే చేసుకోవడం, మన కాళ్లమీద మనం నిలబట్టం.
Self reliance.
సరిగ్గా. మనల్ని మనం ఎప్పుడూ అయ్యో నేను బలహీనుణ్ణి, నాకు చేతకాదు అని తక్కువగా అనుకోకూడదు.
అనుకోకూడదు.
నేను చాలా శక్తివంతుణ్ణి, నేను ఏదైనా చెయ్యగలను అని నమ్మాలి. చూడండి, ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మామిడి చెట్టు దాగి ఉంటుంది కదా?
ఉంటుంది.
అలాగే మనలో కూడా అన్ని రకాల గొప్ప శక్తులు దాగి ఉన్నాయని గట్టిగా నమ్మాలి.
నమ్మాలి.
పక్కవాళ్లు చేయగలిగిన గొప్ప పనులన్నీ నేను కూడా చెయ్యగలను అనే నమ్మకం మనలో బలంగా పాతుకుపోవాలి.
గాయత్రి పరివార్ని మొదలుపెట్టిన పూజ్య గురుదేవులు పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు కూడా నువ్వు ఈ ప్రపంచంలోనే చాలా ముఖ్యమైన వ్యక్తివి అని నమ్ము అని చెప్పేవారట.
అవునండి.
ఈ మాట వింటేనే అంత ధైర్యమొస్తుందో గదా.
అవును. దేవుడు అందరికీ ఒకే రకమైన శక్తిని, తెలివిని ఇచ్చాడు.
నిజమే.
ఆత్మవిశ్వాసమున్నవాళ్లు తమమీద తమకు నమ్మకంతో ఉంటారు. విజయం సాధించే దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్తారు.
వెళ్తారు.
కాని ఇతరుల మీద ఆధారపడేవాళ్లకి తమమీద తమకు నమ్మకం తక్కువగా ఉంటుంది. అందుకే ప్రతి చిన్న విషయానికి భయపడతారు, తడబడుతారు.
నిజమే. కష్టాలు వచ్చినప్పుడు మనం ధైర్యంగా నమ్మకంతో నిలబడితే మనకు సహాయం చేయడానికి కూడా ఎవరో ఒకరు ముందుకొస్తారు.
వస్తారు.
మహాత్మాగాంధీ గారు తన మీద తనకున్న నమ్మకంతోనే కదా అంత పెద్ద బ్రిటిష్ వాళ్లను ఎదిరించి మన దేశానికి స్వాతంత్ర్యం తెచ్చారు.
అవును.
అబ్రహం లింకన్ అనే ఆయన కథ చదివితే ఎన్నోసార్లు ఓడిపోయినా తన మీద నమ్మకం కోల్పోకుండా ప్రయత్నించి అమెరికాకు అధ్యక్షుడయ్యారు.
అయ్యారు.
అలాగే పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు కూడా తన గొప్ప ఆత్మవిశ్వాసంతోనే కోట్లాది మంది ప్రజల జీవితాల్లో మంచి మార్పులు తెచ్చి వాళ్లను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారు.
అవును. మనం ఒక లక్ష్యం పెట్టుకుని దానిమీద గట్టి పట్టుదలతో నిలబడితే విజయం తప్పకుండా వస్తుంది.
వస్తుంది.
అలా మనం అనుకున్న పనులు పూర్తి చేసినప్పుడు మన ఆత్మవిశ్వాసం ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, మనం కష్టాలను చూసి పారిపోకుండా వాటితో పోరాడితే మన ఆత్మవిశ్వాసం ఇంకా ఇంకా బలపడుతుంది.
ఓ, అదా సంగతి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం వింటే నాకు చిన్నప్పుడు చదువుకున్న తాబేలు కుందేలు కథ గుర్తొస్తుంది.
అవునా?
అదే నిరంతర ప్రయత్నం. అంటే మధ్యలో ఆగకుండా ప్రయత్నిస్తూనే ఉండటం. ఇది ఎంత ముఖ్యమో కదా.
మీరు చెప్పిన తాబేలు కుందేలు కథ దీనికి చక్కటి ఉదాహరణ.
అవును.
మనమనుకున్న లక్ష్యం చేరే వరకు మధ్యలో ఆగకుండా నిరంతరం, అంటే ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి.
ఉండాలి.
అలా నడిచేవారు తాబేలులాగా నెమ్మదిగా వెళ్ళినా సరే చివరికి తప్పకుండా గెలుస్తారు.
గెలుస్తారు.
ఎవరికైతే తాము చేసే పనిమీద ఇష్టం, పట్టుదల ఉంటాయో వాళ్లను దారిలో వచ్చే ఏ ఆటంకం ఆపలేదు.
ఆపలేదు.
అదే సమయంలో మొదట్లో ఎంతో ఉత్సాహంగా మొదలుపెట్టి మధ్యలో అబ్బా నా వల్ల కాదు అని ఆగిపోయినా
ఏదో ప్రయత్నంలో కొంచెం బద్ధకం చూపించినా, కుందేలు ఎంత వేగంగా పరిగెత్తినా చివరికి ఓడిపోయినట్లే మనక్కూడా ఓటమే ఎదురవుతుంది.
సరిగ్గా చెప్పారు. నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉండటమే విజయానికి దారి.
అవును.
ఏ పనీ చెయ్యకుండా, చేతులు కాళ్లు కదపకుండా సోమరితనంతో పడుకుని ఉండేవాడు నిజానికి బ్రతుకున్నా లేనట్లే.
అంతే కదా.
అలాంటివాడు ఇక విజయం ఎలా సాధిస్తాడు?
సాధించలేడు. లక్ష్యం కోసం పనిచేసేవాళ్లకు ఒక సూత్రం ఉంటుందట. సెలవు లేదు, ఎవరి నుండి ఏమీ తిరిగాశించవద్దు, ఎవరి పట్ల భేదభావం చూపవద్దు.
అవును, no vacation, no expectation, no discrimination.
అంటే విశ్రాంతి తీసుకోకుండా పనిచెయ్యాలి, ఎవరి దగ్గర ఏదీ ఆశించకూడదు, అందరినీ సమానంగా చూడాలి. ఇది చాలా గొప్ప మాట కదా.
అవును. ఉదాహరణకు మహారాణా ప్రతాప్ అనే రాజుగారు ఉండేవాళ్లు.
విన్నాను.
ఆయన తన రాజ్యాన్ని కోల్పోయి అడవుల్లో తిరుగుతూ గడ్డితో చేసిన రొట్టెలు తింటూ ఎన్నో కష్టాలు పడ్డారు.
అవును.
తర ప్రయత్నం అంటారు.
ఓకే. తర్వాత మనం చర్చించబోయేది నకారాత్మక ఆలోచనల నుండి, అంటే చెడు ఆలోచనలు, దిగులు, చింతల నుండి దూరంగా ఉండటం.
ఆ నెగటివ్ థింకింగ్.
ఈ నెగటివ్ థింకింగ్ అంటే ఏమిటి? అంటే నిరాశ, భయం, అనుమానం, ఆందోళన లాంటివి. ఇది మనకు చాలా ప్రమాదకరమంటున్నారు. ఎందుకు?
అవును, ఇవి చాలా ప్రమాదకరం. చింత అంటే దిగులు, బాధ. చితి అంటే చనిపోయిన వాళ్లను కాల్చేది. ఈ రెండూ ఒకేలాంటివి అని పెద్దలంటారు.
ఓహో.
అంటే ఎక్కువగా దిగులు పడితే అది కూడా మనిషిని చావు వైపు నెడుతుంది. ఈ చెడు ఆలోచనలు మనలో ఉన్న మంచి శక్తిని, పని చెయ్యాలనే ఉత్సాహాన్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించేసి చివరికి మనల్ని నాశనం చేస్తాయి.
అమ్మో!
అందుకే జరిగిపోయిన దాని గురించి బాధపడటం లేదా జరగబోయే దాని గురించి అనవసరంగా భయపడటం మానేసి మంచి ఆలోచనలు, దీన్నే చింతన్ అంటారు, చెయ్యాలి.
ఈ చింత అంటే దిగులులో పడితే మనుషులేం చేస్తారంటే గతంలో జరిగిన ఓటములు, చేసిన తప్పులు, పడిన అవమానాలు, బాధలు వీటినే పదే పదే గుర్తు చేసుకుంటూ
గుర్తు చేసుకుంటూ ఉంటారు.
అయ్యో, నాకే ఎందుకిలా జరిగింది, ఇప్పుడు నా పరిస్థితేంటి అని లోలోపల బాధపడుతూ ఉంటారు.
అవును, అలా బాధపడేవాళ్ల శరీరం, మనస్సు, ఆత్మ అన్నీ బలహీనంగా తయారవుతాయి.
అవునా?
అందుకే ఒకటి గుర్తుంచుకోవాలి, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించిప్పుడు బాధపడే లాభం లేదు.
లేదు.
విల్లు నుంచి దూసుకుపోయిన బాణం మళ్లీ వెనక్కి రాదు కదా, దాని గురించి ఆలోచించి ఏం ప్రయోజనం?
నిజమే. అదే మంచి ఆలోచనలు చేస్తే సమస్యకు ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది.
తప్పకుండా.
ఎందుకంటే అప్పుడు మన మెదడు శక్తి అంతా సమస్యను ఎలా పరిష్కరించాలా అనే మంచి దారిలో పనిచేస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఈ దిగులు లేకుండా ఉండటానికి ఒక మంచి ఉపాయముంది. వ్యస్త్రహే మస్త్రహే.
అంటే?
అంటే ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగా ఉండండి, సంతోషంగా ఉండండి.
ఓకే, బిజీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అవును, దిగులు పడకుండా మంచి ఆలోచనలతో ఉంటే మనమనుకున్న గొప్ప స్థానాలకు చేరుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం.
విజయానికి ప్రశాంతత అంతే అవసరం. ఎంతంటే మన శరీరమనే బండి నడవడానికి ప్రాణమెంత అవసరమో అంత.
ఎప్పుడూ విచారంగా, దిగులుగా, నిరుత్సాహంగా ఉండే మనిషి ఒక రకంగా ప్రాణం లేని వాడితో సమానం.
అంతే కదా?
వాళ్ళకెప్పుడూ బాధ, నిరాశ అనే జబ్బు పట్టుకున్నట్లే. ఇలాంటి నిరుత్సాహంగా ఉండేవాళ్లు విజయమనే గొప్ప దారిలో ఎలా నడవగలరు?
నడవలేరు. కాబట్టి మనమెప్పుడూ ప్రసన్నంగా, అంటే సంతోషంగా, నవ్వుతూ ఉండే అలవాటు చేసుకోవాలి.
చేసుకోవాలి.
నవ్వాలి, చిరునవ్వుతో ఉండాలి. మన సంతోషాన్ని ఇతరులతో పంచుకోవాలి. అలాగే ఎవరైనా బాధలో ఉంటే వాళ్ల బాధను కూడా పంచుకుని వాళ్లకు ధైర్యం చెప్పాలి.
మంచి మాట.
మన చిరునవ్వుతో మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. దానివల్ల మనలో ఆశ, ఉత్సాహం పెరుగుతాయి.
అవును.
తరువాత సూత్రం విజయవంతమైన వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవడం.
రోల్ మోడల్స్ అంటే గొప్ప పనులు చేసిన వాళ్లను చూసి మనం నేర్చుకోవడం. వాళ్ల కథలు మనకు దారి చూపిస్తాయి కదా.
ఖచ్చితంగా. గొప్ప గొప్ప వ్యక్తులు, మహానుభావులు మన జీవితాలకు లైట్ హౌస్ లాంటివాళ్లు.
లైట్ హౌస్ లాగా.
వాళ్లు వెలుగు చూపిస్తూ ఉంటారు. వాళ్ల జీవితాల గురించి చదివి వాళ్ల నుండి మనం స్ఫూర్తి పొందితే మన జీవితంలో వచ్చే కష్టాలను, సమస్యలను, ఎదురయ్యే ఆటంకాలను ఎదుర్కొనే ధైర్యం, బలం మనకొస్తాయి.
అంటే తమ జీవితంలో గొప్ప లక్ష్యాల కోసం నిలబడి, ఎన్నో కష్టాలను ఓర్చుకుని, వాటితో పోరాడి విజయం సాధించిన గొప్పవాళ్లను మన రోల్ మోడల్స్గా తీసుకోవాలి.
తీసుకోవాలి.
వాళ్ల కథలు చదవాలి, వాళ్ళ జీవితాల నుండి మంచి విషయాలు నేర్చుకోవాలి.
అవును. ఉదాహరణకు మార్టిన్ లూథర్ అనే ఆయన చాలా చిన్న వయసులోనే మతంలో కొన్ని తప్పులను సరిదిద్దారు.
ఓకే.
సర్ ఐజాక్ న్యూటన్ అనే సైంటిస్ట్ యవ్వనంలోనే గ్రావిటీ లాంటి ఎన్నో గొప్ప విషయాలు కనిపెట్టారు.
న్యూటన్ తెలుసు.
అలెగ్జాండర్ అనే రాజు కేవలం ఇరవై రెండేళ్లకే ప్రపంచాన్ని గెలవాలని బయలుదేరాడు.
Alexander the great.
Swami Vivekananda చిన్న వయసులోనే మన భారతదేశ సంస్కృతి గొప్పతనాన్ని ప్రపంచానికి చెప్పారు.
చెప్పారు.
మన దేశం కోసం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు తమ చిన్న వయసులోనే ప్రాణాలను కూడా త్యాగం చేశారు.
నిజమే.
మహిళల్లో కూడా సరోజినీ నాయుడు, మేధా పాట్కర్, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్లు ఎంతో ధైర్యంగా నిలబడి సమాజానికి ఆదర్శంగా నిలిచారు.
నిల్చారు.
అబ్రహం లింకన్, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్లు పేద కుటుంబంలో పుట్టినా గొప్ప నాయకులుగా ఎదిగి దేశానికి దారి చూపించిన తీరు మనందరికీ గొప్ప పాఠం.
గొప్ప పాఠం.
ఇప్పుడు మనము కుసంగమంటే చెడు స్నేహం నుండి దూరంగా ఉండటం గురించి మాట్లాడుకుందాం.
ఆ బ్యాడ్ కంపెనీ
మనం ఎవరితో స్నేహం చేస్తామో మన బుద్ధి కూడా అలాగే తయారవుతుంది అని పెద్దలంటారు కదా.
అంటారు.
ఈ చెడు స్నేహం ఎంత ప్రమాదకరమో కొంచెం చెప్తారా?
మన చుట్టూ ఉన్న వాతావరణం, మనం ఎవరితో కలిసి తిరుగుతామో అనేదాని ప్రభావం మన మీద తప్పకుండా ఉంటుంది.
ఉంటుంది. చెడ్డవాళ్లతో స్నేహం చేస్తే ఎంత మంచివాళ్లైనా సరే నెమ్మదిగా వాళ్లు కూడా చెడిపోతారు.
అయ్యో,
చెడు అలవాట్లు నేర్చుకుంటారు. అబద్ధాలు ఆడటం, దొంగతనాలు చేయటం, పెద్దలను ఎదిరించటం, దేవుడిని నమ్మకపోవడం, పిరికివాళ్లుగా మారటం లాంటి చెడ్డగుణాలు వస్తాయి.
చాలా ప్రమాదం.
అలాగే మంచి స్నేహితులతో కలిస్తే మామూలు వాళ్లు కూడా మంచి నడవడిక, మంచి అలవాట్లు నేర్చుకుని మంచివాళ్లుగా మారుతారు.
ఎంత స్వచ్ఛమైన గంగానీళ్లైనా మురికి కాలవలో కలిపితే అది కూడా మురికి నీరైపోతుంది కదా.
అవును.
అలాగే మంచివాళ్లు కూడా చెడ్డవాళ్లతో కలిస్తే చెడిపోయే ప్రమాదం ఉంది.
కాబట్టి మనం తెలివిగా ఏం చెయ్యాలంటే, చెడు అలవాట్లు అంటే సిగరెట్, మందు, జూదం లాంటివి ఉన్నవాళ్లు, ఇతరులను కొట్టేవాళ్లు, తిట్టేవాళ్లు, చెడ్డ పనులు చేసేవాళ్లు, దొంగతనం చేసే బుద్ధి ఉన్నవాళ్లు, ఎప్పుడూ బూతులు మాట్లాడేవాళ్లు, మోసం చేసేవాళ్లు, బద్ధకస్తులు, డబ్బును సమయాన్ని వృధా చేసే స్నేహితులు ఉంటే వాళ్ల స్నేహాన్ని వెంటనే వదిలేయాలి.
అయితే
వాళ్లకు దూరంగా ఉండాలి.
ఓకే, పాత కథల్లో కూడా మనం చూస్తాం, కుచేలుడు అనే ఆయన శ్రీకృష్ణుడితో స్నేహం చేసి బాధపడ్డాడు.
అవును,
అదే దుర్యోధనుడు శకుని అనే చెడ్డవాడితో స్నేహం చేసి తనతో పాటు తన వాళ్లందరినీ నాశనం చేసుకున్నాడు.
చేసుకున్నాడు. అందుకే గొప్పవాళ్లతో మంచివాళ్లతో స్నేహం చేయడం చాలా ఉత్తమం.
ఉత్తమం. మరి గొప్పవాళ్లు మనతో స్నేహం ఎలా చేస్తారు?
దానికి ఒక మంచి దారి ఉంది. అదే స్వాధ్యాయం.
స్వాధ్యాయం అంటే మంచి పుస్తకాలు చదవటం.
అంటే
మంచి పుస్తకాలే మన నిజమైన స్నేహితులు.
పుస్తకాలు మన స్నేహితులా?
అవును, మంచి పుస్తకాలు చదవడం వల్ల మనకు వెంటనే మంచి జ్ఞానం వస్తుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది, సరైన దారి తెలుస్తుంది, మన ఆలోచనలు కూడా మంచిగా మారతాయి.
చాలా బావుంది. ఇక తరువాత ముఖ్యమైన విషయం, క్రోధం అంటే కోపం మరియు అహంకారం అంటే గర్వం, పొగరు నుండి దూరంగా ఉండటం.
ఆ కోపం, అహంకారం. కోపం అహంకారం ఉంటే మనతో స్నేహం చేయడానికి కూడా ఎవరూ ఇష్టపడరట. ఇది నిజమేనా?
అక్షరాలా నిజం. ఎవరికైతే కోపం, అహంకారం ఎక్కువగా ఉంటాయో వాళ్లకు ప్రతిచోట వ్యతిరేకులు, శత్రువులు, విమర్శించేవాళ్లు పెరుగుతూనే ఉంటారు.
అయ్యో,
కోపం వల్ల మన తెలివి తగ్గిపోతుంది. అంటే ఆలోచించే శక్తి మందగిస్తుంది. దానివల్ల ఆవేశం పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఆ ఆవేశంలో మన మెదడు సరిగ్గా పనిచేయదు. ఆ తెలియంతనంలో కోపిష్టివాళ్లు తప్పులు చేసి చివరికి నష్టపోతారు, నాశనమవుతారు.
మనం ఒక రోజులో తినే తిండి వల్ల మన ఒంటికి ఎంత శక్తి వస్తుందో ఆ శక్తి అంతా కేవలం ఒక్కసారి గట్టిగా కోప్పడితే మొత్తం పోతుందట.
అవును,
అంటే కోపం మన శక్తిని ఎంతలా తినేస్తుందో అర్థం చేసుకోవచ్చు.
నిజమే.
ఇక అహంకారం విషయానికొస్తే, అహంకారి ఎప్పుడూ నాకే అన్నీ తెలుసు, నేనే గొప్ప అనే గర్వంలో మునిగి ఉంటాడు.
ఉంటాడు.
దానివల్ల అతనికి ఈ ప్రపంచంలో కొత్త విషయాలు నేర్చుకోవడానికి అన్ని దారులు మూసుకుపోతాయి. అతని ఎదుగుదల ఆగిపోతుంది.
మరి కోపమో అహంకారం లేకుండా మనం ఎలా ఉండాలి?
ఇప్పుడు మన ప్రవర్తనను సౌమ్యంగా, అంటే మెత్తగా, ఇతరులతో ప్రేమగా, మర్యాదగా ఉండేలా చూసుకోవాలి.
సరే.
వినయంతో, అంటే అనుకువతో, ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకోవాలనే విద్యార్థిలాగా ఉండాలి.
విద్యార్థిలాగా.
అవును. అలా ఉండేవారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, బయట స్నేహితులు, సమాజం కూడా సహాయం చేయడానికి ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
వినయం, హుందాతనం వల్ల అమ్మానాన్నలు, స్నేహితులు, గురువులు అందరూ మనల్ని ఇష్టపడతారు, సహాయం చేస్తారు. దీనివల్ల మనం విజయం సాధించడానికి దారి తేలికవుతుంది.
అవుతుంది.
ఇక చివరిగా పదవ సూత్రం. కాని ఇది కూడా చాలా ముఖ్యమైనది, సమయపాలన.
Time management.
అంటే టైంని సరిగ్గా వాడుకోవడం. దీని ప్రాముఖ్యత గురించి చెప్పండి.
జీవితాన్ని ప్రేమించేవారు సమయాన్ని బద్ధకంగా ఉంటూ వృధా చేయరు అని ఒక గొప్ప మాట ఉంది.
అవును.
ఎందుకంటే సమయమే జీవితం. మనం సమయానికి ఎంత విలువిస్తామో దాన్ని బట్టే మన విజయం ఉంటుంది.
ఉంటుంది. గాళ్లుగా, డబ్బున్నవాళ్లుగా, కొత్తవి కనిపెట్టేవాళ్లుగా, లేదా ఏదైనా ఒక పనిలో నిపుణులుగా మారగలం.
అదే సమయాన్ని అనవసరంగా కబుర్లు చెప్పుకుంటూ, ఊరకే తిరుగుతూ, బద్ధకంగా పడుకుంటూ గడిపేవారు చివరికి ఏమీ సాధించలేరు, అన్నీ కోల్పోతారు.
కోల్పోతారు.
సమయాన్ని కేవలం సరదాగా గడిపేస్తే సమయం మనల్ని దాటి వేగంగా ముందుకెళ్ళిపోతుంది. మనం మాత్రం అక్కడే ఉండిపోతాం.
గడిచిపోయిన సమయం ఒక్క క్షణం కూడా ఎప్పటికీ తిరిగి రాదు. ఇది అందరికీ తెలిసిన నిజం.
నిజమే.
కాని మనం గుర్తుంచుకోవాల్సిందేమిటంటే, ఒక సమయానికి చేయాల్సిన పనిని ఆ సమయంలో చెయ్యకపోతే ఆ అవకాశం కూడా ఆ సమయంతో పాటే పోతుంది, మళ్ళీ రాదు.
రాదు.
కాబట్టి సమయాన్ని వృధా చేయడమే అన్నింటికన్నా పెద్ద నష్టం.
మరి సమయాన్ని వృధా చేయకుండా దాన్ని సరిగ్గా ఎలా వాడుకోవాలి? పిల్లలకు తేలికగా అర్థమయ్యేలా ఏమైనా చిట్కాలున్నాయా?
తప్పకుండా ఉన్నాయి. కొన్ని తేలికైన పనులు చెయ్యవచ్చు.
చెప్పండి.
కా ప్రతిరోజూ ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఏం పనులు చేయాలో ఒక టైం టేబుల్లాగా రాసుకోవాలి.
Time table.
ఏ రోజు పని ఆ రోజే పూర్తి చేయాలి, రేపటికి వాయిదా వేయకూడదు.
వేయకూడదు.
ఖా పనులన్నిటినీ వాటి ప్రాముఖ్యతను బట్టి, అంటే ఏది ముఖ్యం, ఏది తర్వాత చేయవచ్చు అని ఒక వరుసలో పెట్టుకోవాలి.
ప్రయారిటైజ్ చేయాలి.
అవును. ఏ పనికి ఎంత సమయం పడుతుందో చూసుకుని ఆ సమయానికి దాన్ని పూర్తి చేయాలి.
సరే.
రాత్రి పడుకునే ముందు ఆ రోజు మనం సమయాన్ని ఎలా గడిపామో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
రివ్యూ చేసుకోవాలి.
అవును, ఎక్కడైనా అనవసరంగా సమయం పాడు చేశామా అని చూసుకుని మరుసటి రోజు అలా జరగకుండా జాగ్రత్త పడాలి.
మంచి పాయింట్.
విజయాన్ని సాధించడం అనేది ప్రతి మనిషికి పుట్టుకతో వచ్చిన హక్కులాంటిది.
హక్కు.
ఈ హక్కును పట్టించుకోకుండా ఎలాగోలా బ్రతికేద్దాంలే అని సర్దుకుపోయేవారు ఈ ఎంతో విలువైన మానవ జీవితాన్ని అవమానించినట్లే.
అవును.
అలా వారు మళ్లీ దొరకడం చాలా కష్టమైన ఈ మంచి అవకాశాన్ని చేతులారా కోల్పోతారు.
కాబట్టి పిల్లలు మేల్కొనండి. ఈ రోజు నుండే మీరు జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారో ఆ విజయం కోసం ప్రయత్నం మొదలుపెట్టండి. ఆలస్యం చేయకండి.
మీరు ఒక్క అడుగు ముందుకు వేస్తే పెద్ద పెద్ద తుఫానులు, గాలివానలు కూడా వాటంతటవే పక్కకు తప్పుకుని మీకు దారిస్తాయి.
అవునా?
సముద్రాలు అడ్డం వస్తాయా? పెద్ద పెద్ద హిమాలయ పర్వతాలు కూడా మీకు దారి ఇచ్చి తీరుతాయి.
ఈ చిన్న చిన్న ఆటంకాలు, కష్టాలు మీ దారిని ఆపేస్తాయని భయపడకండి.
భయపడద్దు.
మీరు ప్రయత్నమనే ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. అది కేవలం చిన్న దీపమే కాదు, వేలాది సూర్యుల వలె ప్రకాశిస్తుంది. మీ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది.
అవును.
ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ మంచి విషయాలన్నీ ఈ పుస్తకాల నుండి తీసుకున్నవే. వన్, సఫలతాకే సాత్ సూత్ర సాధన. టూ, సమయ కా సదుపయోగ్. త్రీ, సంకల్ప శక్తికి ప్రచండ ప్రక్రియ. ఫోర్, ప్రఖర్ ప్రతిభాకి జనని ఇచ్ఛాశక్తి. ఫైవ్, సఫల్ జీవన్ కి దిశాధార. సిక్స్, ప్రతిభా పురుషార్థ్ కి చేరి.
అవును, ఇవన్నీ గాయత్రి పరివార్ వారు ప్రచురించినవి.
ఈరోజు మనం చేసిన ఈ చర్చ, ఈ లోతైన విశ్లేషణ మన శ్రోతలకు, ముఖ్యంగా యువతకు ఉపయోగపడిందని, వారిలో కొత్త ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపిందని ఆశిస్తున్నాము.
ఆశిస్తున్నాము.
మరో మంచి అంశంతో తదుపరి విశ్లేషణలో మళ్లీ కలుద్దాం.